కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగమైన మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ వంతెన పెద్ద శబ్దంతో కుంగింది. బి బ్లాక్లోని 18, 19, 20, 21 పిల్లర్ల మధ్య వంతెన ఒక అడుగు మేరకు కుంగిందని ఇంజనీర్లు చెబుతున్నారు. బ్యారేజీ 20వ పిల్లర్ కుంగడంతో పైనున్న వంతెన కూడా కుంగినట్లుగా వెల్లడించారు. ఘటన జరిగిన ప్రదేశం మహారాష్ట్ర నుంచి 356 మీటర్ల దూరంలో ఉంది. ఈ నేపథ్యంలో ఇరు రాష్ట్రాల మధ్య బ్యారేజీ వంతెన మీదుగా వాహన రాకపోకలను నిలిపివేశారు. నీటిపారుదల శాఖ ఇంజనీర్లు డ్యాం పరిసర ప్రాంతాలలో అలర్ట్ ప్రకటించారు. వంతెన కుంగిన సమయంలో బ్యారేజీలోకి 25,000 క్యూసెక్కుల వరకు ప్రవాహం వస్తుండగా 8 గేట్లు తెరిచి నీటిని కిందకు వదులుతున్నారు. అయితే అకస్మాత్తుగా పెద్ద శబ్దం రావడంతో ప్రాజెక్టు కార్యనిర్వహణ ఇంజనీర్ తిరుపతిరావు సిబ్బంది ఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని పరిశీలించారు. ఆ సమయంలో మరిన్ని శబ్దాలు రావడంతో ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. వంతెన కుంగిన సమయంలో బ్యారేజీలో 10.17 టీఎంసీల నీరు ఉంది. వంతెన పూర్తి సామర్థ్యం 16.17 టీఎంసీలు. దీంతో ముందు జాగ్రత్తగా ఇంజనీర్లు జలాశయాన్ని ఖాళీ చేయడం ప్రారంభించారు. మొత్తం 46 గేట్ల నుంచి 50,000 క్యూసెక్కుల నీరు కిందకు వదులుతున్నారు. వంతెన కుంగిన ప్రాంతం దిగువన ఉన్న బ్యారేజీకి ఏమైనా నష్టం జరిగిందా అన్న అంశాన్ని కూడా పరిశీలించనున్నారు. ఇదిలా ఉంటే ఎల్ఎన్టీ గుత్తేదారు సంస్థ నిపుణులు కూడా అర్ధరాత్రి మేడిగడ్డకు చేరుకొని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. డ్యాం నిర్వహణ గుత్తేదారు పరిధిలో ఉన్నందువలన ఏమైనా మరమ్మతులు అవసరమైతే చేపడతామని ఇంజనీర్ ఇన్ చీఫ్ రామగుండం నల్లా వెంకటేశ్వర్లు తెలిపారు. అసాంఘిక శక్తుల ప్రమేయమైన ఉండొచ్చేననే అనుమానంతో పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఇంజనీర్లను ఆదేశించినట్లుగా తెలిపారు. గతేడాది 29 లక్షల క్యూసెక్ల వరద నీరు ఎదుర్కొన్న అలాంటి శబ్దాలు రాకుండా ఇప్పుడు రావడంపై పరిశీలిస్తున్నామని అన్నారు.
వస్తాయి. మూడు ఎన్నో పిల్లలు చూసినావా అన్న? 24 అంటే.
16 నుండి.